చిన్నాభిన్నం అయిపోయింది కానీ నీ జీవితం అంటే దాని సంగతి ఆయనే చూసుకుంటాడులే. మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ సందర్భంగా ఆ తమ్ముడు ఆర్ట్ వేస్తున్నాడు చూడండి, కనబడుతుందా? బొమ్మ గీస్తున్నాడు చూడండి, అది అలానే చూడండి. రైట్, ఎవరు అతను చెప్పండి? పడవ మీద ఒక మనుషుడు సాయంత్రపు వేళ ప్రయాణం చేస్తున్నాడు. మరొకడు వచ్చి దాన్ని చెడగొట్టాడు చూడండి. మొత్తం కష్టపడి అతను బొమ్మ గీస్తే మొత్తం చెడగొట్టాడు. మొత్తం ఓకేనా? ఫస్ట్ ఏమో బొమ్మ గీశాడు, వెంటనే ఒకడు వచ్చి అదంతా చెడగొట్టాడు. ఆ బొమ్మ షేప్ ఉందా? మన జీవితాలు దేవుడు ఒక చిత్రంలాగా రెడీ చేస్తే సైతానుగాడు ఇతరుల ద్వారా శోధించని, లేకపోతే మనల్ని ప్రేరేపించి మన చేతులారా మనమే పాడు చేసుకొని మన బ్రతుకు చిత్రాన్ని మనమే పాడు చేసుకునేటట్టు సైతాను ప్రేరేపిస్తే చిరిగిపోయిద్ది మన లైఫ్లో దేవుడు వేసిన చిత్రం. అవునా? ఇప్పుడు రెండు చూశారు. ఒకటి కష్టపడి ఒక చిత్రాన్ని వేయటం చూశారు. రెండు, ఒకడొచ్చి దాన్ని పనిగట్టుకొని చెడగొట్టడం చూశారు. చూశారు కదా? రైట్. అయితే మీరు గమనించాలి, చెడగొడితే ఇక మనకి వేరే ఆప్షన్ లేదా? చూడండి ఆ చిత్రకారుణ్ణి గమనించు. ఏదైతే చెడగొట్టాడో అందులో నుంచి మళ్ళీ ఇంకో చిత్రం తీస్తాడు చూడండి. ఆ చెడగొట్టిన దానిలో నుంచే తీస్తున్నాడు చూడండి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అయిపోయిందా? ఆగో, మళ్ళీ ఇంకొకటి వచ్చి చెడగొడుతున్నాడు చూడండి. ఆ చిత్రాన్ని మళ్ళీ ఇంకొకటి వచ్చి ఇంకొక రకంగా చెడగొడుతున్నాడు చూడండి. పాపం కష్టపడి గీయటం, మళ్ళీ చెడగొట్టడం. అయితే ఇంకా వేరే ఆప్షన్ లేదా? చూడండి, ఈ చెడగొడుతున్నాడు మొత్తం, పిచ్చి పిచ్చి గీతలన్నీ గీస్తున్నాడు దాని మీద. పాపం అంతకుముందు షేప్ ఏది కనపడకుండా మొత్తం చెరిపేస్తున్నాడు. ఓకే, మొత్తం చెడగొట్టాడుగా. ఓకే, అట్లాగండి. ఇప్పుడు మళ్ళీ అయిపోయిందా? ఓకే ఓకే, అందులో నుంచే మళ్ళీ ఇంకో షేప్ తీస్తాడు చూడండి. ఆ చెడగొట్టిన గీతల్లోంచి మళ్ళీ ఇంకో షేప్ తీసుకుంటాడు చూడండి. గమనించండి, అదేంటిది? పెద్దగా చెప్పండి. రైట్. ఈ రకంగా ఇరవై సార్లు చెడగొట్టినా సరే దాన్ని మళ్ళా ఏదో ఒక షేపులోకి తీసుకురావటం ఆ చిత్రకారునికి సాధ్యమైంది. సాధ్యమైంది. ఏది అంత చిన్నంగానా? ఏడుగా అవునా? తను రా తను గీసినటువంటి ఒక చిత్రాన్ని ఒకడు పనిగట్టుకొని చెడగొడితే దాన్ని మళ్ళీ ఇంకొక షేపులోకి మార్చుకోవటం, మళ్ళీ దాన్ని చెడగొడితే దాన్ని ఇంకో షేపులోకి మార్చుకోవటం, దాన్ని చెడగొడితే దాన్ని ఇంకో షేపులోకి మార్చుకోవటం మనుషుడైన ఒక చిత్రకారునికి సాధ్యమైంది. ఇంతకంటే జ్ఞానవంతుడు కదా దేవుడు.
సైతానుగాడు నీ జీవితాన్ని ఎంత చిన్నాభిన్నం చేసి గందరగోళం చేసినా, చక్కని ఒక ఆకృతిలో ఉన్న నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ సంసారాన్ని, నీ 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 జీవితాన్ని చిన్నాభిన్నం చేసిన చేసి వాడు అయిపోయింది నీ పని అని అంటాడు. కానీ యేసయ్య ఏమంటాడు తెలుసా? ఆహా, అట్ట గీతలు గీశాడా వాడు, నువ్వేం భయపడవాకు, అందులో నుంచే నేను ఇంకొక షేపు తీసుకొస్తా, ఆ గీతల్లోంచి ఇంకొక షేపు నేను తీసుకొస్తా, నేనున్నా కదా, నేనున్నా కదా, నేను మలుస్తా, నా వైపు చూడు, భయపడవాకు. అది అయిపోయింది. ఆ పిచ్చి గీతలే ఒక జలపాతంలాగా మార్చి పడేసిన చిత్రకారుని వల్లే పిచ్చి గీతల్లాగా అయిపోయిన మన బ్రతుకుని ఒక ఆకృతిలోనికి దేవుడు తేలేడంటారా? దేవుడు తేలేడంటారా? ఎంతమందికి విశ్వాసం వచ్చిందండి? ఇప్పుడు నీ లైఫ్ను గురించి నువ్వు ఊహించు. ఫస్ట్ ఒకటి గీశాడు, చెడగొట్టి, ఒకటి చెడగొట్టి సంతోషపడ్డాడు అనుకుందాం, ఏం ఫీల్ కాల. దానిలోంచి ఒక నెమలి షేప్ తీసుకొచ్చాడు, దాన్ని ఇంకొకటి చెడగొట్టి సంతోషపడ్డాడు, ఏం పర్లా. అందులో నుంచి ఒక అద్భుతమైన జలపాతాన్ని, చెట్లని అన్నిటిని తీసుకొచ్చాడు. ఇలాగా వంద సార్లు చెడగొట్టిన వంద షేపులు తెస్తాడా లేదా? తెస్తాడా లేదా? మరి మనుషునికే ఇది సాధ్యమైనప్పుడు దేవునికి సాధ్యం కాదా అని అడుగుతున్నాను నేను. మరి ఎందుకు నీవు నీ నీ జీవితాన్ని గురించి వికృతంగా ఊహించుకోవటం అవసరం లేదు. నువ్వు ఆయన చేతుల్లో పెట్టంతే. మనుషుల మాటలు ఎన్ని పాడైపోయి ఉండొచ్చు, మనుషులు పనిగట్టుకొని నీ జీవితం నాశనం చేసి ఉండొచ్చు, లేదా సాతాను నిన్ను మోసపుచ్చి నీ బతుకు నువ్వే చేతులారా పాడు చేసుకునేటట్టు నిన్ను గలిబిలి చేసి ఉండొచ్చు. నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆ చిత్రపటం దేవునికి అప్పగించుకున్నట్టు నీ బ్రతుకు చిత్రాన్ని పరమ చిత్రకారుడైన యేసయ్యకి అప్పగించాలి. అప్పుడు మొత్తం మార్చి పడేసి శూన్యంలాగా గందరగోళం అయిపోయిన నీ జీవితంలోంచి ఒక సుందరమైన ఆకృతిని ఆయన తీస్తాడు బయటికి. ఇన్ని చేయగలిగిన దేవుడు మనకుంటే మనకి ఎవరు గెలుచుద్దామండి? ఎవరు ముఖ్యం మనకి? ఎవరు మెయిన్? ఎవరు కావాలి మనకి? చాలడు చెప్పరేమండి? చాలునయ్య నీ కృప నా జీవితానికి, సాగిపోదు యేసయ్యా సాగరాల ఎదురైనా, చాలునయ్య నీ కృప నా జీవితానికి.
చాలునయ్య నీ కృప నా జీవితానికి, సాగిపోదు యేసయ్యా సాగరాలే ఎదురైనా, సాగిపోదు యేసయ్యా సాగరాలే ఎదురైనా, చాలునయ్య నీ కృప నా జీవితానికి. చాలయ్యా యేసయ్యా, నువ్వు చాలు.